Sekhar Kammula Fidaa cinema కథను మొదటిగా చెప్పింది మహేష్ బాబుకా? నిజమా? ఈ కథలో మహేష్ బాబును ఊహించుకుంటే ఎలా ఉంటుంది? ఇలాంటి ప్రశ్నల జోలికి వెళ్లకుండా దర్శకుడు శేఖర్ కమ్ముల అంతరంగాన్ని ఓసారి చూద్దాం. ఫిదా స్టోరీ లైన్ అనుకున్న తర్వాత మొదటగా ప్రిన్స్ మహేష్ బాబును సంప్రదించాడట శేఖర్ కమ్ముల. కథలో అంత స్టఫ్ లేదనో డేట్స్ ప్రాబ్లం వల్లనో కుదరలేదట. ఈ విషయాన్ని శేఖర్ కమ్ముల ధృవీకరించాడు కూడా. ఫిదా సినిమాలో హీరో కన్నా హీరోయిన్ కే ఇంపార్టెన్స్ ఎక్కువని అందరికీ తెలుసు. అలాంటప్పుడు మహేష్ బాబు లాంటి పెద్ద హీరోకు ఈ కథ చెప్తే ఎలా చేస్తాడన్నదేగా మీ డౌట్. మహేష్ బాబు హీరో అయ్యుంటే అందుకు తగ్గట్లుగానే కథలో మార్పులు చేసేవాడినని చెప్తున్నాడు శేఖర్ కమ్ముల. అంటే సాయి పల్లవి క్యారెక్టర్ను బాన్సువాడ నుంచి మరో ఊరికి తరలించేవాడు. సో తెలంగాణ యాసతో హీరోయిన్ ని చూసేవాళ్ళం కాదన్నమాట. సాయి పల్లవి క్యారెక్టర్ ను కూడా కొంచెం డౌన్ చేసేవారు. అసలు ఇంతకీ ఫిదా సినిమాలో ఏముందయ్యా అంటే సాయి పల్లవి ఉందనే కదా ప్రేక్షకులు థియేటర్కు వెళ్తుంది. కథ అంత గొప్పది కాదని ప్రేక్షకులకి తెలుసు. శతమానం భవతి కథనే మరోలా చూపించారని తెలుసు. అయినా ఫిదా సినిమా ఎందుకు పబ్లిక్ ను ఫిదా చేసింది అంటే కేవలం సాయి పల్లవి నటనకే ఫిదా అయ్యారు పబ్లిక్. సో మహేష్ బాబు లేకపోవడం వల్ల ఫిదా సినిమా ఓ మంచి నటిని మనకు అందించింది. అందుకే కొన్ని కథలు వాటికవే నటుల్ని ఎంచుకుంటాయంటారు, వారి దగ్గరికే అవి చేరుతాయంటారు. ఇది నిజమేనేమో అనిపిస్తోంది కదూ.